చెప్పినప్పుడు మళ్ళీ అది మనం పాటించకూడదు కదా. ఇది తప్పు అని చెప్పి మనం ఒక నీతి వాక్యం చెప్పినప్పుడు దాన్ని మనం పాటించాలి. అదేవిధంగా దాన్ని ఖండించే విధంగా వేరే వాళ్ళకి ఆప్షన్ ఇవ్వకుండా ఉండాలి.
అయితే ఒక
గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు చేసినటువంటి కామెంట్స్ కి ఇప్పుడు మళ్ళీ తీసుకున్నప్పుడు ఇంకా అప్పుడు చేసిన కామెంట్స్ కి ఏం వాల్యూ ఉంటుంది అనేది కదా.
అయితే ఆశ గారు ఇక్కడ ఒకటే, ఇంతకుముందు మన వేణుగోపాల్
ఒక సబ్మిషన్, ఒక చిన్న ఒక యాడ్ పాయింట్ ఇవ్వండి, ఒక పాయింట్.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు వేసిన శివకుమార్ గారు మాట్లాడేటటువంటి ఆలోచన ఎట్లుందంటే, ఉందాతనంగా ఆయన సమాధానం ఇస్తున్నాడు, ఆయన తగ్గి సమాధానం ఇవ్వలేకపోతున్నాడు. దానికి నేను చెప్తున్నాను, అదే congress party ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక్క గేటు తెరిచాము, ఒకే ఒక్క గేటు తెరిచాము అంటే అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలేనా? వాళ్ళు మీకు ఒక విషయం అర్థమైతలేదు, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా ఆ పార్టీలో మూడో వంతు శాసనసభ్యులను వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళ పార్టీని విలీనం చేసే పరిస్థితిలో రెడీగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కలిపేసుకోవాలని చెప్పినటువంటి ఆలోచనలు congress party. అంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా నేను అడుగుతున్నా, చెడపక్కురా చెడేవు అన్నట్టు ఒక సామెత ఉన్నది. గతంలో మీరు చేసినటువంటి అటువంటి ఆ జిలానీలని ప్రోత్సహించి మీరు ఆ రోజు అసలు తెలంగాణలో ప్రతిపక్షమే ఉండకూడదు, మేధావులు, కుల సంఘాలు, ఎన్జిఓలు ప్రశ్నించకూడదు అనేటువంటి నియంతృత్వ పోకడలను బయటపెట్టింది భారతీయ జనతా పార్టీ. దానికి వ్యతిరేకంగా చేసింది భారతీయ జనతా పార్టీ, కష్టపడింది భారతీయ జనతా పార్టీ, జైలుకి వెళ్ళింది భారతీయ జనతా పార్టీ.
ఓకే,
కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. ఎట్లా కట్టిరు అంటే లాస్ట్ 6 నెలల్లో జరిగినటువంటి వ్యూహాల ఫలితంగా congress party revanth reddy ముఖ్యమంత్రి. కానీ వాళ్ళకి వాస్తవ పరిస్థితులు వీళ్ళని నిర్మూలించే పరిస్థితులలో ఉన్నారు, కక్ష సాధింపు జరిగే పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళ 6 గ్యారంటీలు, మీరు చెప్పినటువంటి 66 హామీలు ఏవైతే ఉన్నాయో ఇవి నెరవేర్చలేని పరిస్థితుల్లో రాజకీయాన్ని ప్రజలను వేరే దృష్టికి మరల్చే విధంగా ప్రయత్నం జరుగుతుందన్నటువంటి ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఈ చర్చ ప్రజల్లో నిలిచిపోతుంది.
చెప్పండి,
రేపు రాబోయే రోజుల్లో లోక్సభ ఎన్నికల్లో మీకు 2 సీట్ల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితుల్లో లేరు. అటు బీఆర్ఎస్ కి 2, కాంగ్రెస్ కి 2, బీఆర్ఎస్ కి 2 తప్ప ఇక సీట్లు రావు.
ఎవరికి?
ఒకసారి ఆలోచించుకోండి. ప్రజల్లో మీరు ఇచ్చినటువంటి
మిగతా 13 మీకేనా?
ఖచ్చితంగా 12 పైచిలుకు స్థానాలు భారతీయ
వేణుగారు
మళ్ళీ
జనతా పార్టీ
అంటే
12 పైసలు కంటే మళ్ళీ ఒక డౌట్ రైజ్ అవుతుంది.
స్థానాలు చెప్తున్నారు.
మీరు హైదరాబాద్ లో చాలా స్ట్రాంగ్ గా పోరాడుతూ మాధవీలత చేసే కామెంట్స్ చూస్తుంటే కనుక ఈసారి అంటే ఎంత అగ్రెసివ్ గా మాట్లాడుతున్నారు మనం చూస్తున్నాం. మళ్ళీ మీరు 12 అనే దగ్గర స్టిక్ ఆన్ అయ్యంటే 13th ఏదైతే ఒక్క ప్లేస్ ఉందో హైదరాబాద్ వదిలేస్తున్నారా?
ఎస్ వదులుతారండి, అలా బి టీం కదా, ఎంఐఎం వాళ్ళు వాళ్ళ బి టీం.
మేడం నేనేమంటున్నానంటే మేడం, ప్రజల్లో వీళ్ళు చేస్తున్నటువంటి congress party చేస్తున్నటువంటి ఈ మసిబూసి మారేడుకాయ రాజకీయం ఇది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి చేర్చుకొని వాళ్ళని కక్ష సాధింపు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసిన దానికి వీళ్ళు చేయడం అనేటువంటి కరెక్టే. కానీ ఏమంటున్నానంటే ప్రజల్ని 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి హామీలు, రేషన్ కార్డులు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఆయన డిసెంబర్ 9వ తారీఖున 2 లక్షల రుణమాఫీ అన్నాడు. 9వ తారీఖు పోయి ఇప్పుడు మార్చి 20 తారీఖు వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు కదా. 6 గ్యారెంటీల అమలుకి 100 రోజులు డెడ్ లైన్ ఇచ్చారు.
అదే నేను ఏమంటున్నానంటే
ఆ 100 రోజుల డెడ్ లైన్ లో కూడా కొన్ని ఉద్యోగ హామీలకు సంబంధించి యూత్ కి ఆ 2 లక్షల ఉద్యోగాలు అనేది 1 year time tenure తీసుకున్నారు.
100 రోజులు అయిపోయింది.
దానిలో భాగంగా 30,000 వరకు ఇప్పటి వరకు ఇచ్చున్నామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల తీర్పు మీద ఆధారపడి ఉంటాయి. ప్రజలు తప్పకుండా విజ్ఞులు.
ప్రజలను దృష్టి మరల్చే విధంగా జరుగుతున్నాయని చెప్తున్నా మేడం. ప్రజలను దృష్టి మరల్చే విధంగా జరుగుతున్నాయి. దీనికి మూల్యం తప్పదు. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయాలకి
ఏమో బీజేపీ కూడా రాజకీయాలు చేస్తోంది. దానిలో భాగంగానే అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందు ఏదైతే కాంగ్రెస్ ఒక అస్త్రంగా మలుచుకుందో, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, అందుకే కవితను అరెస్ట్ చేయట్లేదు అనే కామెంట్స్ ఏదైతే కాంగ్రెస్ ఎలక్షన్ స్టంట్ లో భాగంగా చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసే ఉన్నాం వేణుగోపాల్ గారు. దాని లోక్సభ ఎలక్షన్స్ కి ముందు లేదు ఇది ఎంత ఖండించాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ప్రధాని మోదీ కూడా ఢిల్లీ లెక్కర్ స్కామ్ గురించి ఇప్పుడు మాట్లాడడం, మేము ఎవరినైనా సరే వదిలిపెట్టమని చెప్పడం, ఈ రెండు పార్టీలు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, రెండు పార్టీలు ఒకే విధంగా ఉన్నాయంటూ తెర మీద తీసుకురావడం, ఈసారి లోక్సభ ఎలక్షన్స్ లో లబ్ధి పొందాలి, మేము ఏ పార్టీనైనా ఒక రకంగా ఉంటాం, మాకు సంబంధం లేదనే వెర్షన్ ఈసారి తీసుకొచ్చారనడానికి కూడా రాజకీయ కోణం లేదనుకోవాలా?
వాస్తవంగా గతంలో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి ఎప్పుడు ఎన్నడూ లేదు, ఇప్పుడు లేదు. మేము ఎటువంటి పార్టీలతో పొత్తు లేదు. మేము ఏ పార్టీని కూడా పొత్తు చేసుకోమని అధికారికంగా అనధికారంగా కూడా మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగ్స్ మా కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు. నేను ఏమంటున్నానంటే వీళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదే అంటున్నాం.
అదే ఒక విషయాన్ని నేను కూడా మాట్లాడతాను.
ktr
అదే ఒక విషయమే సార్, ktr ని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి kcr గారు చెప్పి స్వయానా ప్రధానమంత్రి చెప్తున్నారు బహిరంగ సభలో, స్వయానా ప్రధానమంత్రి.
ktr బండి సంజయ్ని జరపడానికి కూడా ktr పోయి మాట్లాడిన తర్వాతనే బండి సంజయ్ని జరపడం జరిగింది.
మేడం
వేణుగోపాల్ గారు,
ఇప్పుడు రాజకీయాల్లో వీళ్ళు మాట్లాడేటువంటి డైవర్టర్ పాలిటిక్స్, ఇవన్నీ డైవర్టర్ పాలిటిక్స్. అదే పాలిటిక్స్ ఏదైతే బీఆర్ఎస్
అంటే మీరు మాట్లాడితే సూటిగా, మేము మాట్లాడితే డైవర్షన్.
డైవర్టర్ పాలిటిక్స్ శివకుమార్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే డైవర్టర్ పాలిటిక్స్ చేసి తన గుంతలో తనపడిందో అదే డైవర్టర్ పాలిటిక్స్ తో congress party ఈ రోజు అధికారంలోకి వచ్చింది. రేపు మీరు మీ గుంత మీరు నవ్వుకుంటున్నారు, రేపు మీ గుంతలో పడే అవకాశం కూడా ఉంటుందని చెప్పని చెప్తున్నా. ఎందుకంటే పదే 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 ఇప్పుడు కవితను అరెస్టు, లిక్కర్ అరెస్టు విషయం అనేది అది జాతీయాల్లో ఒక ఈడీ సంస్థకు సంబంధించినటువంటి విషయము. అది వాస్తవంగా వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ యొక్క జాబ్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈవెన్ నిన్న మొన్న జరిగినటువంటి అరెస్ట్ కూడా చెప్పండి.
వేణుగోపాల్ గారు ఒక్క మాట, ఇప్పుడు ఆశ గారు ఇంతకుముందు స్పష్టంగా చెప్పింది ఏమంటే, కవితని అరెస్ట్ చేయకపోయినందుకే అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీ ఓడిపోయింది అనేది ఒకటి. రెండోది, ktr పోయి అమిత్ షాతో మాట్లాడిన తర్వాత బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డి గారిని తీసుకొచ్చిండ్రు అనేది అంటే నేను చెప్తున్నాను.
నేను ఆ విషయం చెప్పలేదు.
ఓకే,
కానీ kcr
అంటే ఏమండి,
Kishan Reddy గారు తీసుకొచ్చిండ్రు.
ప్రధానమంత్రితో కలిసి ktr ని ముఖ్యమంత్రి చేయాలని
ktr అమిత్ షా గారు ఇంటర్వ్యూ
అదే అదే
చెప్పాలన్న అంశాన్ని నేను ప్రస్తావించింది.
ఇస్తారా? ktr కి అమిత్ షా గారు ఇంటర్వ్యూ ఇస్తారా?
కిషన్ రెడ్డి గారిని రాత్రిలో రాత్రి మార్చేసిండ్రు.
ఏం మాట్లాడు?
అంటే అర్థమైంది, అంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైందని ప్రజలు చెప్పడంతో మీకు ఓటేయకపోయిన తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రి గారికి కూడా బల్బు వెలిగి ఇప్పుడు ఏమంటున్నాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి, మేం కాదు, మేము ఎవరినైనా అంటే చట్టం దానిపైన చేసుకోపోతున్నప్పుడు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఎందుకు చేయలేదు, ఈరోజు ఎంపీ ఎలక్షన్ ముందు ఎందుకు చేయడానికి ముందుకు వస్తున్నారు? ఒకటి. రెండోది ఏంటంటే వేణుగోపాల్ గారు ఇంకొక మాట, లేదా ఇంకొక మాట, మీరు ఇంతకుముందు లక్ష్మణ్ గారి గురించి కూడా ఒక మాట మాట్లాడిండ్రు, ఏమని మా లక్ష్మణ్ గారు చెప్పలేదని.
నేను ఒక మాట అంటాను, నేను ఒక దీనికి సమాధానం చెప్తున్నానండి. చెప్పండి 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 చెప్పండి.
లక్ష్మణ్ గారిది వీడియోలు ఉన్నాయి, మీరు ఒక్కసారి చూడండి. congress party కూలిపోతుంది అని చెప్పడం జరిగింది. ఆ కూలిపోవడం కూడా ఎలా అనేది నేను ఇంకో మాట చెప్తా. బీఆర్ఎస్, ఎంఐఎం అండ్ మీ బీజేపీ తను కలిపితే 54 మాకు వస్తున్నాయి, ఇంకా మిగతా కాంగ్రెస్లకి గుంజుతాము అనేది వాళ్ళ ఒరవడి తీసుకొచ్చిండ్రు. ఆ దానికే ఈరోజు revanth reddy గారు ఒకటే మాట అన్నాడు, నేను డబుల్ రోల్ ప్లే చేస్తున్నా, ఒకటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రెండోది పిసిసి అధ్యక్షునిగా. ఇప్పటి వరకు నేను ఈ 100 రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసిన, ఇప్పుడు నేను పిసిసి అధ్యక్షునిగా వచ్చినా, అందుకే గేట్లు తెరిచిన అన్నాడు. ఇది ఆ సంభాషణ.
Okay, yes, please clarity Venugopal గారు.
ఇప్పుడు డైవర్టెడ్ పాలిటిక్స్ గురించి నేను క్లియర్ గా చెప్పాను. రేపు కాంగ్రెస్ తన పార్టీ కూడా కాంగ్రెస్ గొంతులో కూడా పడుతుంది. నేను ఏమంటున్నానంటే లక్ష్మణ్ గారు అన్న మాటకి వీడియోలు చూద్దాము, వీడియోలకు సంబంధించి వివరాలు చెప్తాం. కానీ ఎక్కడైనా కానీ నేను అదే అంటున్నా, మీరు అవకాశం ఇస్తే మీ ఎమ్మెల్యేలు, మీ శాసనసభ్యులు మీ మీద విరక్తి చెంది, మీ మీద వ్యతిరేకతతో, మీ పాలన వ్యతిరేకతలో ఏమన్నా అవకాశం ఉండి వేరే జంపు జిల్లానీలు వేరే పార్టీకి వెళ్తే తప్ప అధికారం కుదురుతుందా? మీ 64 మంది ఎమ్మెల్యేలలో మీ శాసనసభ్యులను మీరు కట్టడి చేసుకోవాల్సి, ఇప్పుడు మీ వాళ్ళని కట్టడి చేసుకోవడం, మీ వాళ్ళని గ్యారెంటీ పెట్టుకోవడం తప్పించి వేరే పార్టీల వాళ్ళని ఇప్పుడు 3 నెలలు కాలేదు అప్పుడే మీరు పార్టీలోకి ఆహ్వానించాము, గేట్లు ఎత్తాము అని అంటే అది మీ యొక్క పార్టీకి సంబంధించి ప్రజలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో అది ప్రజలు దాని గురించి ఆలోచిస్తారు.
అంటే వేణుగారు ప్రజలు కూడా ఒకటే ఏమంటున్నారంటే, ఈ 100 రోజు పరిపాలన kcr కంటే బాగుంది, కానీ ఈ పరిపాలన ఇట్లనే కొనసాగాల, కూలొద్దు అంటుండ్రు.
ఏది ఏమైనా కానీ నేను
అంటే అర్థమైంది, ఇప్పుడు ఎదుటి వాళ్ళు మన మీద అటాక్ చేస్తుండ్రు అంటే మనం ప్రికాషన్ తీసుకోవడంలో మనం కూడా బాధ్యత వహించాలనే ఉద్దేశంతోనే ఈరోజు congress party కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఆలోచిస్తున్నారు.
ఓకే, ప్రజలు ఏం చెప్పబోతున్నారు అనేది మనకి లోక్సభ ఎలక్షన్స్ తర్వాత క్లారిటీ అయితే వస్తుంది కదా.
ఎస్ అండి, 100%.
మీరు చేస్తున్న దానికి, లేదంటే పక్క పార్టీల నుంచి తీసుకుంటున్న దానికి, గతంలో విభేదించి ఇప్పుడు స్వాగతిస్తున్న దానికి, 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఎన్ని హామీలు అమలు చేస్తారనే దానికి, రైతులకు సంబంధించి ఎటువంటి డెసిషన్ తీసుకున్నారనే దానికి సంబంధించి ప్రజా తీర్పుని చూద్దాం ఒక నిమిషం. ఎస్ రజితారెడ్డి గారు, ఇప్పటికైనా సరే గేట్లు ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. అయితే kcr ఒక మాట చెప్తున్నారు, నెక్స్ట్ వచ్చేది మనమే, ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరిని కూడా తిరిగి పార్టీలోకి పిలిచే పరిస్థితే లేదు, ఇప్పుడు ఎవరు మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అర్థమవుతోంది, అటుపక్కకి వెళ్ళిన తర్వాతే కదా ఎవరు గాడిదలు ఎవరు గుర్రాలు. ఇంకా ఆయన వెర్షన్ ఆయన భాషా శైలి ప్రకారం ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇప్పటికైనా డోర్స్ మీ పార్టీ తరపు నుంచి క్లోజ్ చేశారా? ఎవరిని వెళ్లకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయా? లేదంటే ఇప్పటికీ అక్కడ గేట్లు ఓపెన్ చేసి ఉంచారు కాబట్టి ఏమి బుజ్జగింపులు కానీ పార్టీ క్యాడర్తో మాట్లాడడం కానీ?
చూడండి, అదే చెప్తున్నా నేను. బీఆర్ఎస్ లో వలసలు ఎట్లున్నాయంటే స్వచ్ఛందంగా పోయిన వాళ్ళు ఎవరు లేరండి. వాళ్ళను బెదిరించి వాళ్ళ బిజినెస్లు దెబ్బతీయడం, బాధ పెట్టడం, ఏదో రకంగా వాళ్ళని లాక్కుంటున్నారు తప్పితే బీఆర్ఎస్ మాది కమిట్మెంట్ ఉన్న పార్టీ అండి. క్రమశిక్షణ కలిగిన లీడర్లు ఉన్నారు. kcr సారథ్యంలో మేము మళ్ళా పుంజుకుంటామండి, మళ్ళా నిలబడతాం, ప్రజల మధ్య ఉంటాం మేము.
ఇక్కడ ఇప్పుడు
రజితారెడ్డి గారు,
బీఆర్ఎస్ కి అప్ అండ్ డౌన్ కొత్త కాదు.
ఏదైతే వినోద్ చెప్పున్నారో, ఇప్పుడు ఏదైతే వినోద్ కుమార్ చెప్పున్నారో, గతంలో మేము చేసింది తప్పు అన్నప్పుడు ఇప్పుడు మీరు అట్లా చేస్తున్నారంటే ఇప్పుడు మీరు అదే మాట్లాడుతున్నారు. మరి గతంలో మీరు తీసుకున్నప్పుడు కూడా అదే వ్యాపార లావాదేవీలు అవే వారిని భయపెట్టే ప్రయత్నాలు చేసే పార్టీలోకి లాక్కుందా అప్పుడు టీఆర్ఎస్ కాబట్టి, ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, లాక్కున్నప్పుడు టీఆర్ఎస్ఏ కదా.
ఎప్పుడు భయపెట్టిన దాఖలాలు లేవు. వాళ్ళంతల వాళ్ళు స్వచ్ఛంగా వచ్చిన వాళ్ళే ఉన్నారు.
ఆహా, 2018 తర్వాత kcr గారు చేసిందే ఇప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళకి తిరిగి కొడుతుందండి.
సరే, మరి బీఆర్ఎస్ చేస్తే తప్పన్న మనుషులు అదే నీతి వాక్యాలు మీకు కూడా వర్తిస్తాయి కదా అంటున్నా. అదే నీతి వాక్యాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఇక్కడ మీరు అన్న ఇక్కడ కామెంట్ చేసినప్పుడు మరి మీరెందుకు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? చూడండి, ఏదైనా కూడా ఈ ప్రజా క్షేత్రంలో ప్రజలు అంతిమంగా తీర్పిస్తారు. బీఆర్ఎస్ పార్టీకి అప్ అండ్ డౌన్స్ కొత్త కాదండి, ఎన్నోసార్లు కొట్లాడినాము. ఉద్యమ చరిత్ర ఉన్న నాయకులండి, పడి లేవటం అలవాటే. ప్రజాక్షేత్రంలో మళ్ళా నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీని విడిచి వెళ్ళిన వారు ఎవ్వరు కూడా మాట్లాడండి సార్, ఒక్క నిమిషం.
రజిత గారు, మీకు ఒక్క ప్రశ్న.
బీఆర్ఎస్ పార్టీని విడిచిన వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళా పార్టీలోకి తీసుకోం. నిజంగా కూడా ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ పోయినంత మాత్రాన పార్టీకి వచ్చే నష్టం లేదు. డెఫినెట్ గా కొత్త క్యాడర్ కార్యకర్తలు
ఇప్పుడు ఆ ఫిగర్ చిన్నగా కనిపిస్తుందేమో, అది గేట్లు తెరవక ముందు, గేట్లు తెరిచామని చెప్తున్నారు అటుపక్క సీఎం. ఆ ఫిగర్ ఇంకెంత స్థాయికి వెళ్తుంది అనేది కదా.
ఆయన గేట్లు తెరవని ఆయన ఏ రకంగా మభ్యపెట్టినా కూడా ఎవరు పోయే ప్రసక్తి లేదు. లక్షల మంది క్యాడర్ ఉన్నారండి బీఆర్ఎస్ పార్టీకి. లీడర్లు పోతే వచ్చిన నష్టమే లేదు, కొత్త నాయకత్వం వస్తది. kcr గారికి నాయకుడిని సృష్టించడం కొత్తనండి. ఎవరు మనోళ్ళు ఈ ఎన్నికలతో తెలిసిపోయింది కదండి, మనోళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అనేది పార్టీకి తెలిసిపోయింది. కొత్త నాయకత్వం వస్తుంది డెఫినెట్ గా. పార్టీని పునర్నిర్మాణం చేసి వచ్చే ఎన్నికల్లో పక్క 100 సీట్లు గెలుస్తాం. డెఫినెట్ గా kcr గారి ప్రభుత్వం మళ్ళా కావాలనుకుంటున్నారు.
100 సీట్లు.
100 రోజుల పాలన congress party ఫెయిల్ అయింది.
అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో 119 నియోజకవర్గాల్లో 100 టార్గెట్.